నవంబర్ 3 సోమవారం నాడు వచ్చే శుక్ల త్రయోదశి అత్యంత విశిష్టమైనది. ఆ పరమశివుడు అనుగ్రహం పొందాలంటే వచ్చే శుక్ల త్రయోదశి నాడు ఈ ఒక్క పరిహారం చేసి ఫలితం పొందండి. ఈ త్రయోదశిని సోమ ప్రదోష వ్రతంగా కూడా చెప్పవచ్చు. ప్రదోష వ్రతం శివారాధనకు అత్యంత ముఖ్యమైనది. ప్రదోష వ్రతం అనేది సూర్యాస్తమయం సమయంలో ప్రదోష కాలంలో శివుడిని పూజించడం. సూర్యాస్తమయానికి ముందు సుమారు సాయంత్రం 4:30 నుండి 7 గంటల మధ్య శుచిగా స్నానం చేసి ఉపవాసం లేదా పాక్షిక ఉపవాసం ఉండాలి. శివుడిని అనుగ్రహం కోసం సంకల్పం చెప్పుకోవాలి. శివుడికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, పంచామృతాలతో అభిషేకం చేయాలి. పాయసం, బెల్లం లేదా ఇతర పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఓం నమఃశివాయ మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించాలి. ప్రదోష వ్రత కథను చదవడం లేదా వినడం చాలా మంచిది. ప్రదోష కాలంలో దీపారాధన చేసి హారతి ఇవ్వాలి. సాయంత్రం వేళ తులసి కోట వద్ద శివాలయంలో దీపం వెలిగించడం వలన శుభ ఫలితాలు పెరుగుతాయి. కార్తీక మాసం విష్ణువుకు ప్రీతికరమైనది కాబట్టి లక్ష్మీనారాయణులు పూజించడం కూడా సంపద మరియు శ్రేయస్సుకు దోహదపడుతుంది. సోమ ప్రదోష వ్రతం ఆచరించడం వలన పరమశివుడి అనుగ్రహం లభిస్తుంది. సోమవారం చంద్రుడికి సంబంధించిన రోజు కాబట్టి చంద్ర దోషాలు లేదా మనస్సుకు సంబంధించిన ఆందోళనలు తొలగిపోతాయి. శివుడు ఆశీస్సులతో ఆరోగ్యం మరియు దీర్ఘాయుస్సు కలుగుతాయి. శుభకార్యాలు నెరవేరుతాయి. కోరికలు తీరుతాయి. ఆలయాల్లో శివుడు పూజ అనంతరం నందీశ్వరుడిని దర్శించుకొని వీలైతే పచ్చిగడ్డి లేదా ఏదైనా ఆహారాన్ని సమర్పించడం చాలా మంచిది. అవకాశం ఉంటే ఆ రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించడం లేదా చేయించుకోవడం ఉత్తమం. పేదలకు లేదా బ్రాహ్మణులకు పాలు, పెరుగు లేదా అన్నదానం చేయడం శుభకరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.